కరెక్టే రాసానమ్మా అన్నీ.
సరే ఫోన్ వదిలే, ఇక్కడ చూడు. అసలు ఫస్ట్ టీవీ ఆఫ్ చేయను ముందు. ఇద్దరు టీవీ చూస్తున్నాను, నేను పిచ్చా పిచ్చి పిచ్చి పట్టిందా? డుమ్ డుమ్, ఈరోజు హనక్క స్కూల్ రిజల్ట్ వస్తుంది ఈవినింగ్ లోపు. అడుగురా, చెప్పు, గుర్తుందా నీకు ఈరోజు నీ స్కూల్ రిజల్ట్ వస్తుంది?
గుర్తుంది మమ్మీ, అది ఎట్లా మర్చిపోగలను చెప్పు. నేను ఎగ్జామ్ రాసే వచ్చిద్దామా?
అబ్బా సీటు
నేను ఆ రోజు చెప్పా కదా నీకు, సీట్ కంపల్సరీగా వచ్చిద్ది నాకని.
మీ స్కూల్లో అందరికి చెప్పావా?
ఎవరికి చెప్పలేదు, ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నా అని చెప్పా అంతే. ప్రజ్వల్కి
లేదా మండే వస్తుందని?
మండే వస్తుందని చెప్పలే, మళ్ళీ అది ఏడ్చిద్దని చెప్తా రేపు కానీ ఎప్పుడు కన్నా.
ఫస్ట్ రావాలి కదా సీటు.
అమ్మ నేను చెప్పా అమ్మ నీకు కంపల్సరీగా వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ కూడా ఇచ్చా నేను. అన్నీ రాసాను, ఇంకెందుకు రాదు సీటు?
సరే చూద్దాం, సాయంత్రం వరకు టైం ఉంది. వాళ్ళు ఫోర్ లోపు వస్తుంది అన్నారు కదా.
అంటే ఇంకా one two three four four hours.
Four hours ఏం కాదు.
వన్ అయింది అక్కడ టైము, three hours
అవును, three hours four లోపు కూడా రావచ్చు కదా.
వస్తే బాగుంటుంది.
చెప్తా చెప్తా చూడు, రాకపోతే చూడు నిన్ను చదువు మానిపించేసి ఇంట్లో కూర్చోబెడతా.
అమ్మ వస్తుందని చెప్పా కదమ్మా, వచ్చేసింది అయితే రాలేదా
వస్తే చెప్తా కదా. అంటే ఏంటి నీ ఓవర్ కాన్ఫిడెన్స్ సీట్ వచ్చేసింది అనుకుంటున్నావా?
అమ్మ? అంటే రాలేదని అర్థమా?
చూద్దాం, మెసేజ్ రాలేదు ఇంకా, మెసేజ్ వస్తే చెప్తా. ఆల్రెడీ మెసేజ్ వచ్చేసింది. సో హనీకి స్కూల్లో సీట్ వచ్చిందనమాట. సో నాకు మెసేజ్ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. అప్పటి వరకు అలా డల్గా మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ అలా పడుకుని ఉన్నాను. మెసేజ్ రావడం ఆలస్యం, దబదబా వెళ్ళి స్నానం చేసి వచ్చి రెడీ అవుతున్నా. బయటకు వెళ్ళేది ఉంది, చిన్న పని ఉందన్నమాట. సో అందుకనే ముందు వెళ్ళి వచ్చేసి హనీకి ఏం చెప్తానంటే, హనీ ఆ రూమ్లో పడుకుని ఉండింది. సో హనీకి ఏం చెప్తానంటే సీట్ రాలేదు సారీ అని చెప్పి మెసేజ్ పెట్టారు. అలా అని చెప్పి లాస్ట్ ఇయర్ ఒక డోయిన్స్ కాలనీలో ఒక స్కూల్కి ఇలానే రాసింది, అక్కడ రాలేదనమాట. అండ్ విజయవాడ తెలుసు కదా మీకు, ఏ స్కూల్ పేరు, వికాస విద్యానవనం, అక్కడ కూడా రాసింది, అక్కడ కూడా రాలేదు సీటు. ఇప్పుడు నేనేం చేస్తానంటే, కావాలని త్రీ ఇయర్స్ నుంచి నువ్వు రాస్తున్నావు, సీట్ రావట్లేదు, నువ్వు కావాలని నీ ఫ్రెండ్స్ని వదిలిపెట్టుకున్నా హనీని అలా పోక్ చేసి కొంచెం రెచ్చగొడదాం. అసలే మా ఇంట్లో రాక్షసి గట్టి గట్టిగా అరుసుద్ది, ఇప్పుడు ఏం రియాక్ట్ అవుతుందో చూద్దాం, Prank చేద్దాం హనీ మీద. సో ఇవాళ Prank వీడియో అనమాట. హనీని రెచ్చగొడితే నాకు ఎంత సంతోషమో మీరు చూద్దరు కానీ.
డుమ్ముగాడు రియాక్ట్ అవ్వకుండా ఉంటే చాలు. వీళ్ళు ఏమన్నా నా మీద కొంచెం అరుస్తుంటే వాడు ఊరుకోడు, వాడు వెళ్ళిపోయి వీళ్ళని ముందే కొరికేస్తాడు. ఫస్ట్ వాడు ఏం చేయాలంటే రూమ్లో పెట్టేసేయాలి. రూమ్లో పెట్టేస్తే పడుకుంటాడు, అప్పుడు చేద్దాం. హనీ ఎక్కడుంది? ఎక్కడుంది హనీ?
రూమ్లో.
రూమ్లో ఉంది ఆమె. ఆమెకు తెలియదు అనమాట అసలు మెసేజ్ వచ్చిందని చెప్పి. నేను చూపించను కూడా ఇప్పుడు కూడా. సో ఇప్పుడు హనీ మీద Prank చేయబోతున్నాం మనము. ఆమెని రెచ్చగొట్టి ఆమెలో ఉన్న ఎమోషన్స్ని, కోపం మొత్తం బయటకు తీసుకొద్దాం. ఏం రియాక్ట్ అవుతుందో చూద్దాము. అమ్మో అరుసుద్ది గట్టి గట్టిగా, నాకు అదే భయము. సరే చూద్దాం ఏం చేస్తుందో. సీట్ అయితే వచ్చింది. సో ఇప్పుడు మైక్, ఆమె వాయిస్ మీకు వినిపించాలి కాబట్టి అసలు మైక్ అవసరం లేదు హనీ గొంతుకి, నాకు తెలుసు కదా. గట్టి గట్టిగా మాట్లాడుతుంది. ఒక కార్నర్లో పెడదాం, పిలుస్తా నేను బయటికి వెళ్ళిన తర్వాత. ఇప్పుడే వీడియో తీసుకుంటూ వెళ్ళామంటే ఆమెకు డౌట్ వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో స్టార్ట్ చేస్తుంది కావ్య.
అది పెట్టు ఒకసారి, అదేమో గుడ్డు చూద్దాం.
సరిపోతావు నువ్వు ఒక దానివి. నేను వద్దు అంటే మళ్ళీ పెడతానంటావేంటి?
అది గుడ్డు దేనికి పుట్టిందో తెలుసుకోవాలి మనం ఫస్ట్.
అమ్మా అదే ఏం చేస్తా?
అది తెలుసుకోవడానికే ఈ షార్ట్స్ అనేది కనిపెట్టారు.
ఆమ్లెట్ అబ్బా
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అసలు ఫస్ట్ షార్ట్స్ ఎందుకు కనిపెట్టారో తెలుసుకోవాలండి.
సర్లే ఆపు. ఇంకా మెసేజ్ వచ్చింది స్కూల్ నుంచి తెలుసా?
వచ్చింది.
ఎవరిది? వావ్,
ఏమని వచ్చింది?
నవ్వుకుంటున్నావేంటి? సీట్ రాలేదు.
ఏమని వచ్చింది?
నన్ను చూస్తే ఇంత కోపంగా ఉంటే తెలియట్లేదు ఆ మాత్రము.
అమ్మను అట్లా చెప్పక అమ్మా, నిజంగా వచ్చిందా?
నీ నువ్వు నవ్వుతున్నావనంటే ఒక్కటే నాకు అర్థమైంది ఏంటంటే సీను, లా బిఫోర్ లాస్ట్ ఇయర్ నిన్ను నేను వికాస విద్యావనానికి ఎగ్జామ్కి పంపించాను. అప్పుడు కూడా ఇంతే కాన్ఫిడెంట్గా వచ్చేస్తా సీట్ నేను రాస్తానన్నావు, కానీ నువ్వు రాయలేదు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ డోయిన్స్ కాలనీలో విద్యాలయం అక్కడ రాసావు, నేనున్నా అక్కడ దగ్గరే. కావాలని నువ్వు ఇష్టం లేకుండా ఎలా వెళ్ళావు ఎగ్జామ్కి ఏడ్చుకుంటా, నేను రాయను, నేను నేను నా స్కూల్లోనే చదువుతాను, ఈ స్కూల్ నాకు వద్దు అని కావాలని రాసొచ్చావు. నువ్వు బయటకు వచ్చి కూడా అదే చెప్పావు. ఇప్పుడు కూడా నువ్వు కావాలని అదే చేస్తున్నావు.
అమ్మా అట్లా ఎట్లా అనుకుంటావు అమ్మా?
ఎందుకని అలా ఎన్ని స్కూళ్ళని రాపించిన అలాగే చేస్తావు కావాలని?
అక్క నువ్వు ఓవర్ యాక్షన్ చేయక చెప్తున్నా, నేను నిజంగా మంచిగా రాసా
మాకు
అంతే అక్క.
అమ్మ. కాదమ్మ మంచిగా రాసా నేను, అక్కడే చెప్పాను నీకు, అన్నీ రాసా నేను. ఆ కింగ్డమ్స్ ఒక్కటే వదిలేసాను, అది దానికి పోద్దామా
నువ్వు రాసానని చెప్తున్నావు, అసలు నువ్వు రాసావో నిద్రపోయావో నాకేం తెలుసు. గంట
ఆ రోజు అసలు ఎగ్జామ్ అని లేవని కూడా లేవలేదు నువ్వు,
లేట్గా లెగిసావు నువ్వు ఆ రోజు. నేను టెన్షన్ పడ్డాను కానీ నా నీకు ఇంత కూడా బాధ లేదు కానీ
నీకేం లేదు,
అమ్మ? నేను అక్కడే చెప్పా అమ్మ నీకు, నేను
చెప్తున్నావు కదా.
ఎందుకని అలా బాధ పెడతావు?
రాసేసానని. మెసేజ్ చూపి నాకు
అంటే నా నమ్మకం కూడా లేదా? నేను చూపించాలా మెసేజ్?
అమ్మ. నమ్మకం ఉందమ్మ నీ మీద, కానీ నువ్వు
చూసావా అక్క?
అంటే తల్లి అమ్మ మీద నమ్మకం లేదా?
చూసావా అక్క? ఓ
గ్రేట్. అంటే మళ్ళీ అలాంటప్పుడు సీట్ తెచ్చుకునేది ఉండే.
అమ్మ నేను తెచ్చుకుంటా అమ్మా. పద నెక్స్ట్ టైం ఇప్పుడు మళ్ళీ రాద్దాం పద.
అంటే రా అంటే బాగా రాయలేదు, అయిపోయింది అంటే బాగా రాయలేదు.
పెట్టరు, ఎలా పడతా.
అమ్మ నేను రాసానమ్మా.
మళ్ళీ ఎందుకు రాసన్నా?
ఫస్ట్ నువ్వు అరవకు, మళ్ళీ మాట్లాడు.
నాకు నేను ఎంత నమ్మకం పెట్టుకొని బస్ ఫీజు, బస్ ఎక్కడికి వస్తుంది అవన్నీ చూసుకొని, ఈ యూనిఫామ్ తీసుకోవాలి హనీకి, ఆ బ్యాగ్ ఇది తీసుకోవాలి, లంచ్ బాక్స్ కొత్త స్కూల్కి వెళ్తుంది కొత్త తీసుకోవాలి, నాకే తాపత్రయము, నాకే పిచ్చి పట్టింది.
ఆశలన్నీ అడియాసలు చేసావు కదా హనీ.
అమ్మా ఎందుకమ్మా, నేను కరెక్ట్గానే రాసానమ్మా, అన్ని రాసా నేను.
నేను ఎంత కష్టపడుతున్నానో నీకు అసలు ఇంత కూడా బాధ లేదు హనీ, ఇంత కూడా బాధ లేదు, బాధ్యత లేదు. నేను ఒక్కటే చెప్పాను, నేనేం అడగను నిన్ను, మంచిగా సీట్ తెచ్చుకొని స్కూల్ చేంజ్ అయిపో ఫస్ట్. నిన్ను త్రీ ఇయర్స్ నాకు ఇష్టం లేకుండా, ఇష్టం లేకపోయినా నాకు ఆ త్రీ ఇయర్స్ నాకు ఆ స్కూల్. ఇక్కడ చూడు అసలు ఫస్ట్ టీవీ ఆఫ్ చేయను ముందు, ఇద్దరు టీవీ చూస్తున్నారు, నేను పిచ్చా పిచ్చి పిచ్చి పట్టిందా?
అయ్యో అక్క,
అక్కనే పెట్టిందమ్మా టీవీ.
నువ్వు సన్నాసివి కావ్య, నిజంగా చెడగొట్టడానికి ముందుంటావు.
ఎక్స్క్యూజ్ మీ, ప్రపంచంలో ఇవాళ ఏం జరుగుతుందో చూపిస్తాను.
బాగా
ఏంటి షాక్ అబ్బా, ఫస్ట్ ఆఫ్ చేయి టీవీ ఆఫ్ చేయ ముందు, కానీ టీవీ పలిగిపోతే చెప్తున్నా, టీవీ ఆఫ్ చేసాము.
రేజిన్ వీడియోలు అవన్నీ చూసి ఏం చేస్తావు? తిట్టమ్మా ఇంకో రెండు తిట్టు, నన్ను తిడుతున్నావు.
నేను ఏదో మాట్లాడుతుంటే గుడ్లు గిడ్లు అనుకుంటూ వచ్చావు, నవ్వొస్తుంది కదా నీకు. ఫ్రెండ్స్ అనగా అమ్మ నా ఫ్రెండ్స్కి ఇది కావాలి, మా టీచర్ వాళ్ళకి ఇది కావాలని అంటే అన్నీ నేను కొనిస్తాను, కానీ నాకు నచ్చింది మాత్రం ఏది చేయవు నువ్వు.
అమ్మ నేను రాసానమ్మా.
నీ మీద నాకు ఎంత హోప్ ఉంటే ఎంత హోప్ ఉండేది, నేను డాక్టర్ అవ్వలేకపోయాను, నువ్వు డాక్టర్ అవుతావు, నీకు ఒక హాస్పిటల్ కట్టించాలి.
ఏడు ఇంకొంచెం గట్టిగా ఏడు.
అమ్మ ఇంత చిన్న దాంట్లో కూడా నువ్వు అర్థం చేసుకోకపోతే ఎట్లమ్మా?
సీట్ రాకపోతే ఇంకా నేను అర్థం చేసుకునేది, నువ్వు నన్ను అర్థం చేసుకున్నది ఏముంది?
అమ్మ నేను నిన్ను అర్థం చేసుకునే హ్యాపీగా రాసామ్మ మంచిగా. అమ్మ నేను ముందు కూడా చదువుకున్నా అమ్మా.
ఇప్పుడు ఎన్ని నువ్వు ఏడ్చినా నేను అరిచినా
ఇంతకు ముందు రెండు ఎగ్జామ్లు నేనేం చదవలేదని ఈ ఎగ్జామ్లో నువ్వు బాధపడుతున్నావు అని మంచి చదివి వెళ్ళానమ్మా. నా పిచ్చగా అక్క నన్ను ఎందుకు అట్లా ఏడుస్తుంటే ఇంత కూడా లేకుండా.
ఎందుకమ్మా నువ్వు చేసింది తెలుసుకోనమ్మా.
ఇప్పుడు అసలు అనవసరంగా ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
అమ్మ నేను రాసానమ్మా.
నువ్వు నువ్వు ఏడుస్తున్నావు అంటే మ్యాటర్
అమ్మా నేను రాసానమ్మా.
సర్లే వదిలే, నువ్వు రాసావు, వాళ్ళకి స్కూల్ నీకు ఇష్టం లేక వాళ్ళకి సీట్ ఇవ్వలేదు అంతే కదా.
అమ్మా అమ్మ నేను దుమ్ముగన కన్నా అంత చీప్ అయిపోయాను అమ్మ.
ఇప్పుడు
నేను ఒక చిన్న ఎగ్జామ్కి అట్లా అంటున్నారు మీరు.
చిన్న ఎగ్జామా
చిన్నదా
చిన్న ఎగ్జామ్ కాదమ్మా అది, ట్వంటీ ఫైవ్ మార్క్స్ అంటే ఏమనుకుంటున్నామా
చూసావా అక్క, చిన్న ఎగ్జామ్ అంట.
అంటే నువ్వు చిన్న ఎగ్జామ్ అనుకుని లైట్ తీసుకు
అమ్మ? నేను ఎయిటీ మార్క్స్ కూడా సెవెంటీ నైన్ మార్క్స్ తెచ్చుకున్నా అమ్మ నేను. ఏ ట్వంటీ మార్క్స్కి నాకేమన్నా రాని అదేమన్నా నేనేమన్నా కావాలని చేశానా
సరే, నీకు ఎయిటీ మార్క్స్కి సెవెంటీ నైన్ మార్క్స్ వచ్చినాయి నిజమే, నీకు ఏ ప్లస్ వస్తుంది నిజమే, కానీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ది నువ్వు సీట్ ఎందుకు కొట్టలేకపోయావు?
అమ్మా? నేను అమ్మ నేను కరెక్టే రాసానమ్మా అన్ని.
సరే ఫోన్ వదిలే, వాళ్ళు వేరే ఏమన్నా ఎవరికైనా సీట్ ఇచ్చుకున్నారేమో, నీకు ఇవ్వలేదు. ఇప్పుడు ఏం చేయాలి నాకు అది చెప్పు. ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దామో చెప్పు నాకు.
అమ్మ అమ్మ నిజంగా ఒకసారి మళ్ళీ మెసేజ్ చూడమ్మా.
అలా ఉండదు హనీ వీళ్ళకి. ఒకసారి మెసేజ్ వచ్చిందంటే మెసేజ్ వచ్చింది అంతే, క్లియర్. ఇంకా అక్కడ అవి ఏమనుకుంటున్నావు నువ్వు? వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ వేరే.
వేరే వాళ్ళకి పెట్టవే, నాకు పెట్టుంటారు
అప్పుడు
ఓ
చూడమ్మా.
యువర్ వా your ward అని వస్తుందా, శ్రీవర్షిణి అని వస్తుందా?
వావ్
వేరే వాళ్ళ పేరు శ్రీవర్షిణి, నీ అదే ఉంటుందా? భలే చెప్తావు.
అమ్మ ఉండొచ్చమ్మా.
నా నెంబర్
వాయము
అంటే నీ నువ్వు ఒప్పుకోవు, కానీ నువ్వు
అమ్మా
వాళ్ళనే తప్పు అంటుంది అక్క. డుమ్ముగాడు వేస్ట్.
చెప్పు ఇప్పుడు ఏం చేయాలో చెప్పు. నేను ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే నువ్వు అక్కడ డబ్తో ఆడుకుంటున్నావు, ప్లే డబ్తో చూసావా?
ఇక్కడ తెలిసిపోతుంది కదా అక్క సీట్లు అయిపోయిందని.
నీ ఫోన్ వస్తుంది, వెళ్ళు, ఫోన్ మోగుతుంది, ఫస్ట్ వెళ్ళు. నువ్వు ఫస్ట్ వెళ్ళిపో కావ్య, మా ఇద్దరి మధ్య.
బాగైంది.
ఓకే డుమ్ము ముంచాలా?
డుమ్గాడు కూడా వద్దు మా ఇద్దరి మధ్య పో.
ఓకే దారా.
ఇప్పుడు చెప్పు ఏం చేయాలి చెప్పు.
వాడితో పోల్చిద్దాం అమ్మ నన్ను.
పోలుస్తారు మరి.
చీ పోండి మీరు.
మనిషి అసలు ఏంటి ఏంటంటే మొహం పగిలిపోతుంది కొడితే.
ఏంటేంటి నేనేమన్నా
కొంచెం చేయంటే మరీ ఓవర్ చేస్తున్నావు.
నేనేమన్నా ఇది మరీ బాగుందమ్మ బాబోయ్.
అతి చేయకు కావ్య. ముయ్ వెళ్ళిందని మళ్ళీ ఎందుకు వచ్చావు?
సీట్ రాలేదన్నావు కదా అమ్మా.
పడుకోకుండా
సరే ఇప్పుడు ఏం చేయాలమ్మా నువ్వే చెప్పు. ఇంట్లో కూర్చోమంటే కూర్చుంటా.
కూర్చో. ఎలాగో డుమ్ముగాడికి ఇంట్లో తోడు అవసరం. టైంకి ఫుడ్ పెట్టాలి, మంచినీళ్ళు ఇవ్వాలి.
వాడికి నేనేమన్నా సర్వెంట్నా?
అందరం సర్వెంట్సే వాడికి.
తిట్టివాడు
సరే నేను ఆలోచిస్తాను ఏం చేయాలనేది. ఏడో ఏదో ఒకటి చేద్దాం.
ఏదో చేద్దాం.
కానీ ఆ స్కూల్కి అయితే నేను పంపించాను. కానీ ఇద్దరి వల్ల నాకు అసలు ఇంత కూడా సంతోషం లేదు. ఏం చేస్తారో చేసుకోండి.
దారా వెళ్ళిపోదాం.
నీ వల్లే అమ్మకి సంతోషం లేదు, నా వల్ల మస్తు ఉంది అమ్మకి.
అబ్బా నీ వల్ల మస్తుంది.
అప్ప మనం ఉంటే ఎగ్జామ్లో ఏ అమ్మా సీట్ ఏదమ్మా. దారా డుమ్ముగాడి వల్ల కూడా లేదు కదా అక్క.
వాడొక్కడే నాకు సంతోషం, ఇంకెవ్వరు ఏం లేదు.
చిచ్చి చి
వాడొక్కడే దమ్మ.
చి చీప్ ఫెలో.
అమ్మ వాడిని నువ్వు చేయకమ్మా.
ఆ నమ్మేస్తాను అక్క.
అదేంటి వాడిని ముట్టుకుంటే మీకే బాధ ఏంటి? అవి వాడు చూడు.
ఏయ్ దిగే.
ఇంకా నీ దగ్గర దాచడం ఎందుకులే కానీ అక్క నేను ఇద్దరం కలిసి నీ మీద Prank చేసాం. అక్కడ వీడియో వీడియో అక్కడ తీసి ఫోన్ పెట్టే కెమెరా. నీకు సీట్ వచ్చింది. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు సీట్ వచ్చింది, మేమిద్దరం కలిసి Prank చేసాం.
నేను చెప్పలేదా నీకు? అక్కడే చెప్పామా నేను సీట్ వచ్చిందని. అమ్మ ఎందుకు అమ్మ ఇట్లా చేస్తారు?
నేనేం చేయలే, అక్క ప్లాన్ అక్కదే.
నాకు
Prank చేయమని నాకు ఐడియా ఇచ్చింది అక్కదే, నాకైతే తెలియనే.
ఆ కుక్కతో నన్ను పోల్చిందమ్మా, Prank అని చెప్తున్నావు.
ఆ కుక్క కాదు, డుమ్డమ్ డుమ్డమ్ వాడి పేరు.
సర్లే ఇంకా మళ్ళీ ఇంకెందుకు ఏడుస్తున్నావు, ఆపేసి ఇంక ఏడుపు ఆపేసి ఏడు పాపే ఇంకా అన్నాను నేను.
నేనున్నానా నీకు?
ఆ దుమ్ముడితో నన్ను పోల్స్తారా?
డుమ్ముగాడు మన పిల్లోడు, వాడు వాడితో పోలుస్తారేంటి? సీట్ వచ్చింది.
అమ్మ మీరు ఇట్లా చేస్తారు ఎందుకు?
సరేలే సరేలే
పోనీ మీతో మాట్లాడను.
సీట్ వచ్చింది.
ఏ చాపలేవు
సర్లే ఏడు ఏడు నువ్వు నువ్వు నా బంగారము.
నీకెందుకురా?
ఈ సన్నాసే నాకు ఐడియా ఇచ్చింది Prank చేద్దాం. ఏడు
హలో.
నేను చెప్పా అప్పటికి నాకు వచ్చింది.
ఏడు
నిన్న
ఒళ్ళేంటి వేడిగా ఉంది,
నీ వల్ల నువ్వు అట్లా చేసావు కదా.
ఒళ్ళు వేడిగా ఉంది నిజంగానే. సర్లే ఏడు, మోహన్ చూడు ఎట్లయింది, ఫేస్ వాష్ చేసుకోవచ్చు, పడుకోపోయాలి మంచిగా.
నేను పడుకోను.
Prank అది ఇది Prank అట్లా ఏడుస్తారా చీచీ, అందరు ఇప్పుడు ఎంత నవ్వుకుంటారు తెలుసా. నువ్వే గుడ్, అమ్మ కష్టం తెలుసు నీకు, అన్నీ తెలుసు, అందరికి తెలుసు కదా నీ గురించి.
మళ్ళీ తెలియదు తెలియదు అన్నట్లు తిట్టావు అమ్మా.
వా నేనేం తిట్టా అని, నేను ఏదో Prank అక్కిచ్చింది ఐడియా నాదిగో, నాదేం లేదు మొత్తం అక్కదే. ఇక్కడ చూడు ప్లాన్ అంతా అక్కదే.
మళ్ళీ సిగ్గు లేకుండా వీడియో తీసింది ఎందుకు?
Prank కదా, అక్కడ కార్నర్ లో పెట్టాను దాన్ని రెండు బాక్సుల మధ్యలో అట్లా సెట్ చేసాను. ఇంకో విషయం తెలుసా, ఇక్కడ ఒక మైక్ పెట్టాము, అండ్ ఇదిగో ఈ కార్నర్ లో ఇక్కడ ఒక మైక్ పెట్టాము.
ఆడ
కానీ మైక్ అవసరం లేకుండానే మా హనీ వాయిస్ వినపడుతుందని చెప్పాను, వినపడింది.
అయ్
సో హ్యాపీనా, సీట్ వచ్చేసింది.
అమ్మ ఇట్లా చేస్తావు ఎందుకమ్మా?
ఇదంతా మర్చిపో, ఇంకా మర్చిపో, అయిపోయింది, ఇంకా అయిపోయింది అయిపోయింది, గతం గత. ఇంకా సో చూసారు కదా ఇవాళ Prank వీడియో, హనీ బలి ఈరోజు. సర్లే ఏదో అనుకున్నా ఆమె ఎమోషన్స్ అసలు ఏడుస్తుందా లేదా అనుకున్నా, కానీ చాలా ఏడ్చింది పాపం, నాకే జాలేసింది మధ్యలో. కానీ కావ్య చాలా ఓవర్ చేసింది, చాలా అంటే చాలా ఓవర్ చేసింది. సో ఇది వాళ్ళ వీడియో మీ అందరికీ నచ్చింది అండ్ మీరందరూ కూడా ఎంజాయ్ చేశారండి. మమ్మల్ని కొంతమంది తిట్టుకుంటారని అనుకుంటున్నాను నేను, హనీ కావ్యని నన్ను. రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.